నమస్కారం, నేను మీ స్వాతి. HK6 TV ప్రతిక్షణం ప్రజాహితంకి స్వాగతం. వాస్తవాలను, అవినీతిని నిత్యం ప్రజల ముందుకు తీసుకొస్తున్న ఛానల్ HK6 TV. Srisaila పుణ్యక్షేత్రంలో పరిశుద్ధ స్వచ్ఛ సేవా కార్యక్రమం. స్వచ్ఛ శ్రీశైలం క్షేత్ర పరిధిలో స్వచ్ఛ శుభ్రత రుచి. గురువారం నాడు శ్రీశైలం పుణ్యక్షేత్రంలో పరిశుద్ధ స్వచ్ఛ సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. ఈ కార్యక్రమంలో భాగంగా దేవాలయం పరిసర ప్రాంతాల్లో స్వచ్ఛందంగా సేవా కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. స్వచ్ఛ శ్రీశైలం క్షేత్ర పరిధిలో పరిశుద్ధ స్వచ్ఛ సేవా కార్యక్రమం ఉదయం 6:30 నుండి మధ్యాహ్నం 12:30 వరకు స్వచ్ఛ సేవా కార్యక్రమాన్ని 3 జోన్స్ చేయడం జరిగింది. ఒకటో జోన్లో ఇద్దరు ఏఈఓలు, రెండో జోన్లో ఇద్దరు సూపరింటెండెంట్లు, మూడో జోన్లో సీనియర్ అసిస్టెంట్లు, జూనియర్ అసిస్టెంట్లు, శివ భక్తులు, అటెండర్లు, కార్మిక సోదరులు తదితరులు పాల్గొన్నారు.